రణదేవ రణదేవపురం గ్రామ పంచాయతీలో పోలింగ్ బూత్ దగ్గర ఉన్నాము. ఇక్కడైతే ప్రజలందరూ కూడా తమ ఓటు హక్కుని వినియోగించడానికి చాలా ఉత్సాహంగా ముందుకు వచ్చి ఓటు వేయడానికి వస్తున్నారు. అదేవిధంగా లోపలైతే వాళ్ళకి ఏ విధమైనటువంటి సౌకర్యాలు అందించారో కూడా మనం అడిగి తెలుసుకుందాము. లోపలికి వెళ్దాం రండి. అందరికీ కూడా ఎలక్షన్ కమిషన్ అధికారులు కూడా చాలా బాగా అరేంజ్ చేస్తున్నారు. వాటర్ కావచ్చు, వాళ్ళ ఉండడానికి నీడ కావచ్చు, అన్ని కూడా చాలా బాగా అరేంజ్ చేస్తున్నారు. ఇక్కడైతే మన ఎలక్షన్ కమిషన్ ఆఫీసర్ మనతో ఉన్నారు. మీరు ఈ ఎలక్షన్ కి ఏ విధంగా ప్రజలకు సేవ చేస్తున్నారు, ఏ విధంగా అందరికీ ఇబ్బంది ఇబ్బంది లేకుండా చేస్తున్నారు?
నేను బూత్ లెవెల్ ఆఫీసర్ అండి. Three forty two P S three forty టూకి బూత్ లెవెల్ ఆఫీసరు. మేము నిన్న మార్నింగ్ నుంచి కూడా అన్ని షామియానాలు కానీ బార్కెట్స్ కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా, వాటర్ ఫెసిలిటీ అవ్వచ్చు, లోపల ఎలక్ట్రిసిటీ ఏ ప్రాబ్లం లేకుండా, ఫ్యాన్స్ దగ్గర నుంచి అన్ని ముందుగానే చెక్ చేసుకొని అందరికీ ఏ ఇబ్బంది లేకుండా జెంట్స్కి లేడీస్కి సపరేట్గా కౌంటర్స్ పెట్టి, అండ్ మధ్యలో ఎవరైనా డిజేబుల్ వాళ్ళు వస్తే వాళ్ళకి కానీ, వీల్ చైర్స్ ద్వారా, ర్యాంప్ ద్వారా వాళ్ళకి ఫెసిలిటీస్ కానీ, ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా క్లియర్గా వాళ్ళకి చేసి పంపిస్తున్నాం. ఈవినింగ్ సిక్స్ వరకు కూడా ఓటింగ్ అనేది కంటిన్యూ అవుతుంది. సో ఉంటుంది.
సిక్స్ వరకు ఉంటుంది ఓటింగ్.
ఇంకా ఎవరైనా రాకపోతే కూడా ఈ ఖచ్చితంగా సిక్స్ లోపల వచ్చి సిక్స్ వరకు క్యూలో ఉన్న వాళ్ళందరూ కూడా.
మీరు లక్ష్మీనారాయణ సార్ గారు మనతో ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా పర్యవేక్షిస్తూ ప్రతి ఒక్క అడుగడుగు కూడా ప్రతి ఒక్క ప్రజలకు కూడా ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నామని సార్ మనకి ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఇక్కడ ఏం పరిస్థితి నెలకొనింది అనేది సార్ మాటల్లో విందాం. సార్, ఇక్కడ తెల్లారి నుంచి పోలింగ్ జరుగుతుంది. ఏదైనా ప్రజలకు ఏదైనా ఇబ్బందులు జరిగాయా?
ఇప్పుడైతే ఉదయం నుండి జరిగిన పోలింగ్ ప్రశాంతంగా జరిగింది. ఎప్పటి వరకు అయితే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పులివర్తి నాని వచ్చేంత వరకు ప్రశాంతమైన వాతావరణంలో పోలింగ్ జరిగింది. అదేవిధంగా ప్రజలు కూడా ఎంతో సహనంతో కొద్దిసార్లు ఈవీఎంలు మొరాయించినా కూడా ఎంతో సహనంతో ఓటింగ్లో పాల్గొనడం జరిగింది. దాదాపు మనకి మధ్యాహ్నానికి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఓటింగ్ అనేది ఈ పంచాయతీలో ఉండే ఐదు బూతుల్లో జరగడం అనేది జరిగింది. కాకపోతే ఇక్కడ ఏమంటే మనకి ఈ బీటీఆర్ కాలనీ అనేది మొదటి నుండి ఏ ఎన్నికలు జరిగినా కూడా ప్రశాంతమైన వాతావరణంలో కక్షలు కార్పణ్యాలు లేకుండా జరిగే పరిస్థితి అనేది మనకు ఉంటుంది. కానీ కొత్తగా వచ్చిన ఈ అభ్యర్థి మనకి ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్న పులివర్తి నాని ఈరోజు దౌర్జన్యంగా రావడం, రెచ్చగొట్ట రావడం జరిగింది.
అంటే మధ్యాహ్నం నుంచి ఆయన రావడం జరిగింది. ఆ జరిగినప్పుడు కొద్దిగా ప్రజలందరూ ఇబ్బంది పడ్డారు అంటారు.
రెచ్చగొట్టే విధంగా రెచ్చగొట్టే విధంగా ప్రయత్నం చేయడం, అదేవిధంగా అన్నిగా అందరినీ రెచ్చగొట్టి భయభ్రాంతులకు గురి చేయడం, దాదాపు వెంట ఒక వంద రెండు వందల మందిని తీసుకుని రావడం, ఓటర్లంతా కూడా భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి అనేది ఉంది. ఇటువంటి పరిణామాల్ని బీటీఆర్ కాలనీ ప్రజలు హర్షించరు. ఎందుకంటే బీటీఆర్ కాలనీ ప్రజలందరూ కూడా కష్టపడి పనిచేసే వాళ్ళు, దాంతోపాటు ప్రజలందరూ కూడా శాంతి కోరుకునే వాళ్ళే తప్ప దౌర్జన్యాలు అదేవిధంగా రౌడీజాన్ని ఇప్పుడు కూడా బీటీఆర్ కాలనీ ప్రజలు సహించరని చెప్పేసి తెలియజేస్తున్నాను.
నా పేరు సుధాయర్, రణధీరపురం గ్రామ పంచాయతీ ఓటర్.
ఇదే దేవుడి దేవాలయం ఇంతవరకు ఎప్పుడు కూడా అసలు అనంతపురం గ్రామ పంచాయతీలో ఎలాంటి ఇది లేకుండా ఓటింగ్ అనేది చాలా ప్రశాంతంగా జరుగుతూ ఉండింది. అదేవిధంగా మా ఎమ్మెల్యే అభ్యర్థి మో
అంటే ఈ ఒడిదుడుకులు కానీ ఎవరికైనా సరే సమస్యలు కానీ ఉన్నాయా?
ఎవరికి ఏ సమస్య లేదు. సమస్యలు అయినా
ఇంతవరకు ఇప్పటికి వచ్చిన ఈ తెల్లారి నుంచి ఓటింగ్ జరుగుతుంది కదా, ఈ ఓటింగ్ లో ఎవరైనా సరే ఇబ్బంది పడ్డం కానీ ఏదైనా చిన్న చిన్న సమస్యలు అనేవి ఏమైనా ఎదుర్కొన్నారా?
ఇంతవరకు అయితే ఏం లేదు. ఇప్పుడే తెలుగుదేశం అభ్యర్థి పులివెందుల నాని గారు వచ్చారు. మేమైతే ఎంతో ప్రశాంతంగా తెల్లాలేదు, ప్రశాంతంగా ఓట్ బ్యాంక్ జరుగుతుంది. మహిళలు అయితేమి, ముసలా ముసలోళ్ళు కానీ హ్యాండిక్యాప్లు అయితే వాళ్ళు అయితే వాళ్ళు ఓటు వాళ్ళు సజీవంగా వాళ్ళు పాల్గొని వాళ్ళు చేస్తున్నారు. మేము ఏదో మా ప్రశాంతంగా ఉండిందని పులివెందుల నాని గారు ఎమ్మెల్యే అభ్యర్థి క్యాండిడేట్ అతను అతను వచ్చారు.
ఓకే,
వచ్చిన తర్వాత చిత్తూరు నుంచి ఒక నలభై యాభై మంది బోనాలు తీసుకువచ్చారు. తీసుకొచ్చి పోలింగ్ బూత్ కాడికి వచ్చారు.
గుండాలు తీసుకుని మీ దగ్గర ఏమైనా సాక్ష్యం ఉందా? వీడియో తీసుకున్నారా?
అన్ని అధికారులు దగ్గర కానీ మా దగ్గర కానీ ఇక్కడ సంబంధం లేని వ్యక్తులందరూ కూడా సరే వచ్చి ఇక్కడ వచ్చి గేటు ముందర వస్తే నాని గారు వచ్చి అందరూ అందరూ బయట రండి, మీరందరూ లోపల రండి అని చెప్పి అందరిని తీసుకుని పోవడం జరిగింది.
ఎవరిది? సరేలే, మాట్లాడి ఇప్పిస్తాలే.
అది దానివల్ల చాలా మంది ఓటర్లు అయితే భయప్రాంతాలు చెందారు.
ఏడాదిగా
అమ్మ మేము అందరిని రిక్వెస్ట్ చేస్తున్నామా, దయచేసి మీ ఓటు మీ వారు మీరు ఉపయోగించుకోండి అని చెప్పి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మా ఎమ్మెల్యే అభ్యర్థి మోదీ గారు వచ్చారు. ఏ ఒక్కరిని డిస్టర్బ్ చేయకుండా నేరుగా వెళ్ళి ధనం పెట్టు నేరుగా ఏజెంట్లు తెలిపి కనుక్కునేసి వెళ్ళి వచ్చారు.
అంటే మోహిత్ రెడ్డి గారు కూడా ఇక్కడికి వచ్చారు. సజావుగా వెళ్లి లోపల అందరికీ దండం పెట్టి అందరికీ ఓటు ఎవరి ఓటు హక్కును వాళ్ళు వినియోగించమని చెప్పారు.
ధనం పెట్టి మా ఏజెంట్ల గారితో మాట్లాడినారు. మీకు ఏమైనా నీళ్లు ఫుడ్ అంతా అందుతుందా లేదా కనుక్కున్నారు. ఓటర్ కూడా మీ ఓటు మీరు మీకు అమూల్యమైన ఓటు.
రణదేవపురం గ్రామ పంచాయతీ పోలింగ్ బూత్ దగ్గర ఉన్నాము. మంగళ రణదేవపురం దగ్గర అంటే ఏడో లైన్ దగ్గర ఇక్కడ సచివాలయం దగ్గర పోలింగ్ బూత్ దగ్గర ఉన్నాము. ఇక్కడైతే చిన్న చిన్న డిస్టర్బెన్స్ జరిగిందనేసి కొంతమంది మనకి చెప్పడం జరిగింది. ఆ డిస్టర్బెన్స్ ఎలా జరిగిందనేది టీడీపీ నాయకులు మనతో ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
ఈరోజు మస్తాన్ నా పేరు.
మస్తాన్ గారు, ఇక్కడ ఏదో డిస్టర్బెన్స్ జరిగింది టీడీపీ వాళ్ళ వల్ల అనేసి కొన్ని ఆరోపణలు వస్తున్నాయి, అది నిజమేనా?
మా వాళ్ళ ఏమంటే డిస్టర్బెన్స్ లేదు. ఈ రోజు ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్న మన లక్ష్మారెడ్డి సార్ అయితే టీడీపీ వాళ్ళని ప్రతి మేము లోపలికి వెళ్ళినప్పుడు బయట బయట వేసాడు. అదేవిధంగా వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు సహకరిస్తున్నాడు. మా నాని గారు వచ్చిన మోహిత్ రెడ్డి గారు ఇక్కడ లోపలికి వెళ్ళినప్పుడు అయితే వాళ్ళకంతా మేమంతా సైలెంట్ గానే ఉన్నాము. అదే మా నాని గారు వచ్చినప్పుడు గేట్లు వేసేసినారు. మమ్మల్ని ఎవరిని మమ్మల్ని ఎవరిని లోపల పని లేదు.
అంటే వంద మంది రౌడీలు నేర్చుకుని వచ్చినారనేది నిజమా వాస్తవమా?
వీళ్ళు కార్యకర్తల రౌడీలా మీరే చూడండి. పార్టీ కార్యకర్తల రౌడీలా మీరే చూడండి. మీరే ఎంక్వైరీ చేసుకోండి.
అందరిని
ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరు ఆధార్ కార్డులు ఇస్తాం, చేతులు చెక్ చేస్తాం.
మరి కార్యకర్తలు ఈరోజు ప్రజాదరణ టీడీపీకి ఉంది కాబట్టి ప్రజాదరణ చూసి ఓర్వలేక గూండాలు రౌడీలు అని ప్రచారం చేస్తున్నారు. కరెక్ట్ కాదు. ఈరోజు ప్రజాదరణ మా పక్కనే ఉంది. జనాల జనాలలో వ్యతిరేకత ఉంది.
దాన్ని ఓర్వలేకనే ఇది చేస్తా ఉన్నారు.
అది.
ఇదే విధంగా.